Breaking news చూస్తున్నాం. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని మార్కెట్ యార్డులోని సివిల్ సప్లై గోదాంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గోదాములో నిల్వ ఉంచిన తొమ్మిది లక్షల గన్నె సంచులు దగ్ధమయ్యాయి. గన్నె సంచుల మధ్యలో మంటలు అంటడంతో భారీగా పొగలు అలుముకున్నాయి. సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న రెండు ఫైర్ ఇంజన్లు మంటలార్పుతున్నారు. గోదాం నుంచి గన్నె సంచులను యువకులు బయటకు లాగుతున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని మార్కెట్ యార్డులోని సివిల్ సప్లై గోదాములో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గోదాములో నిల్వ ఉంచిన తొమ్మిది లక్షల గన్ని సంచులు దగ్ధమయ్యాయి. గన్ని సంచుల మధ్యలో మంటలు అంటడంతో భారీగా పొగలు అలుముకున్నాయి. సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న రెండు ఫైర్ ఇంజన్లు మంటలార్పుతున్నారు. గోదాం నుంచి గన్నె సంచులను యువకులు బయటకు లాగుతున్నారు.